అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజుటి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజైతే చాలా చాలా విశేషమైన వీడియోతో వచ్చానండి. అయితే ఈ వీడియో గురించి నేను అంటే ఈ వీడియోలో చెప్పబోయే మంత్రం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ వల్ల నేను ఒక ఆప్షన్ నొక్కపోయి వేరే ఆప్షన్ నొక్కడం వల్ల ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయింది. కానీ చాలా వైరల్ అయిన వీడియో అండి అది. చాలామంది ఆ వీడియోకి కనెక్ట్ అయ్యి రెస్పాన్స్ అయ్యారు, చాలా మెసేజ్లు కూడా వచ్చాయి. అయితే ఇది ఈ రెమెడీ అనేది ఇంతమంది చేసుకుంటున్నప్పుడు ఇంకా కొంతమంది ఎవరైనా చేసుకొని వాళ్ళు ఈ పరిహారం కావాలి అనుకున్న వాళ్ళకి, వీడియో ఉంటుందిలే అనుకున్న వాళ్ళకి ఒకసారి వీడియో చూస్తే చెక్ చేస్తే వీడియో అనేది లేకపోవడంతో ఎక్కడ డిసప్పాయింట్ అవుతారని చెప్పేసి నేను మళ్ళీ ఈ వీడియో కోసం ఒక వీడియోని పోస్ట్ చేయదలుచుకున్నాను. సో ఈరోజైతే ఆ మంత్రం గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఈ వీడియోలో మంత్రం ఏంటనేది తెలుసుకొని తర్వాత దీనికి ఎలాంటి పరిహారం అనేది చేసుకోవాలి, ఎలాగా నియమ నిష్టాలు ఏమైనా పాటించాలా అన్న దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. ముందైతే మంత్రం తెలుసుకుందామండి. మంత్రం వచ్చేసి సమయేశ్వరి వారాహి వా వా వా, సమయేశ్వరి వారాహి వా వా వా. ఇప్పుడు ఈ మంత్రం ఎన్నిసార్లు జపించాలి, ఏ విధంగా ఈ పరిహారం చేయాలి అన్న దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా మనము వారాహి అమ్మని మంగళవారం కానీ లేదంటే శుక్రవారం కానీ ముఖ్యంగా పూజిస్తూ ఉంటాము. కానీ ఈ పరిహారం మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఏ చోట ఉన్నా కూడా చేసుకోవచ్చు. అంటే మీరు బిజినెస్ పరంగా ఏదైనా ప్లేస్లో ఉన్నా కూడా, లేదా ఆఫీస్లో ఉన్నా కూడా, లేదనుకుంటే మీరు హాస్టల్లో ఉన్న వాళ్ళైనా సరే, ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళైనా సరే చేసుకోవచ్చు.
మేము బిజీగా ఉంటామండి, మాకు పూజ చేసే టైం అనేది ఉండదు, మేము బిజినెస్ పరంగా ఇట్లా మేము బిజీగా ఉంటాము, మరి ఈ పరిహారం ఎలా చేయాలి, దీనికి నియమాలు నిష్టలు ఏంటి అని కొంతమందికి డౌట్లు ఉంటాయి కదా. మీరు పూజ చేయాల్సిన అవసరమే లేకుండా మీరు ఎక్కడుంటే అక్కడ, మీరు జర్నీలో ఉన్నా కూడా లేదా హాస్టల్లో ఉన్నా కూడా, ఎక్కడ మీ ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ మీ సమయానికి తగ్గట్టు మీ ఆపదకి తగ్గట్టు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి ఎలాంటి నియమాలు నిష్టలు అవసరం లేదు. అయితే ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు జరగని పని అంటూ ఏది ఉండదండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఒక్క ఐదు నిమిషాలు మీరు కేటాయించి, లేదా మీకు కుదిరితే పది నిమిషాలైనా అర్ధగంట అయినా సరే పర్లేదు, మీరు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. వారాహి అమ్మని మనసులో తలుచుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నిదానంగా, అంటే స్పీడ్ స్పీడ్గా కాకుండా కొంచెం నిదానంగా జపించాలి. మంత్రాన్ని జపించే ముందు అమ్మకు మీ యొక్క సమస్య ఏదనేది చెప్పుకోవాలి. మీ సమస్య ఏదైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. చదువుకునే వాళ్ళకైతే వాళ్ళకి తగ్గ సమస్య, లేదా వ్యాపారం చేసే వాళ్ళకి ఒక సమస్య, ఒక రకమైన సమస్య, డబ్బులు వ్యాపారంలో పెట్టి లాభాలు రాక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి వాళ్ళకి తగ్గ సమస్య. ఇంకా కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తాము అనుకునే వాళ్ళు చక్కగా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. బాగా లాభాలు ఉండాలి, బాగా బిజినెస్ అనేది రన్ అవ్వాలి, సక్సెస్ అనేది రావాలి అనుకునే వాళ్ళు మీ కోరిక అమ్మకి చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించుకోండి. కొంతమంది చదువుకొని కూడా జాబ్ రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి ఎదిగిన పిల్లలు ఇంట్లో ఉంటారు, పెళ్ళిళ్ళు కావు, పెళ్ళి అనేది కుదరదు, పక్క వాళ్ళు సూటిపోటి మాటలతో చాలా బాధపడుతుంటారు. ఫ్యామిలీలో కలహాలు, కుటుంబ సఖ్యత అనేది లేకపోవడం, ఇలాంటి సమస్యలు, ఎలాంటి సమస్య అయినా సరే అమ్మకి చెప్పుకొని మీ సమస్య ఏదైనా సరే ఈ మంత్రాన్ని పది నిమిషాల పాటు లేదా ఐదు నిమిషాల పాటైనా మీరు చదువుకో అంటే చెప్పుకోవచ్చు అనమాట. మీరున్న ప్లేస్లో ప్రశాంతంగా కూర్చొని మీ మైండ్ని ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంచుకొని రెండు లవంగాల్ని మీ కుడి చేతిలోకి తీసుకోవాలి. ఈ రెండు లవంగాలు విరిగిపోకుండా తునిగిపోకుండా ఉన్నట్లుగా నీట్గా ఒక మొగ్గలాగా పువ్వులాగా విచ్చుకున్నట్ల మొగ్గగా ఉన్నట్లు చూసుకొని తీసుకోవాలన్నమాట. ఈ రెండు లవంగాల్ని పట్టుకొని ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని జపించండి. సమయేశ్వరి వారాహి వా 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 అనే మంత్రాన్ని మీరు జపించండి. చక్కగా ఈ మంత్రాన్ని జపించుకున్న తర్వాత మీకు మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సమయానికి తగ్గట్టుగా మాకు చక్కని పరిష్కారం అనేది చూపించమ్మా అని వారాహి అమ్మకి మనం రిక్వెస్ట్గా చెప్పుకుంటున్నాం అనమాట. మనం ఇంత రిక్వెస్ట్గా అమ్మని తలుచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మన బాధ అనేది అమ్మకి తెలియకుండా ఉంటుందా, మన కష్టాన్ని తీర్చకుండా ఉంటుందా చెప్పండి. అయితే మీ మనసులో అమ్మ మీద నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. గట్టి దృఢ సంకల్పం అనేది ఉండాలి. అమ్మ మా బాధని అర్థం చేసుకొని మా కష్టాన్ని అమ్మ చూసి మా సమస్య అనేది తీర్చేస్తుందన్న నమ్మకం అనేది మీ మనసులో ఉండాలి. ఆ నమ్మకంతో చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
నేను ముందే ఈ పరిహారానికి సంబంధించిన వీడియో పోస్ట్ చేశానని చెప్పాను కదా, ఆ వీడియో కింద చాలా చాలా కామెంట్స్ వచ్చాయండి. మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పేసి కొంతమంది. అయితే ఈ లవంగాల్ని మనం ఆ మంత్రించుకున్న మా లవంగాల్ని ఏం చేయాలి అని చెప్పేసి వివరంగా చెప్పలేదు అని కొంతమంది కూడా మెసేజ్ చేశారనమాట. సో ఈ వీడియో పరంగా దానికి కూడా నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇట్లా మనం మంత్రం జపించుకొని తీసుకున్న ఈ లవంగాలు రెండింటిని కూడా మనం ప్రసాదం లాగా తీసుకోవచ్చు, మనం తినొచ్చు అనమాట. కాబట్టి ఆ లవంగాల్ని పారేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. అమ్మవారి ప్రసాదం కాబట్టి, అందులోనూ ఇంత శక్తివంతమైన మంత్ర జపంతో తీసుకున్న లవంగాలు కాబట్టి అవి చాలా శక్తివంతంతో కూడిన ప్రసాదం అన్నమాట. మనం తినొచ్చు, లేదనుకుంటే మన ఇంట్లో వాళ్ళకి ప్రసాదంలా కూడా ఇవ్వచ్చు. సో ఈ డౌట్ కూడా చాలామందికి ఉండింది కాబట్టి ఈ వీడియో పరంగా ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయినట్లే అనుకుంటున్నా. సో వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేసి వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. మీ జీవితాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి అమ్మ అనుగ్రహం మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.